Hi friends, welcome to Mydreamsworld. ఈసారి వస్తావుగా, దొరుకుతావే మిర్చి, నీ ఆటలు ఈ ప్రశాంత్ దగ్గర కాదు అనుకుంటూ స్నేహ గురించి ఆలోచిస్తూ నిద్రలోకి జారుకున్నాడు. ఆ రోజు నుండి నైట్ నిద్రపోకుండా మరీ స్నేహ ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తున్నాడు ప్రశాంత్. 10 రోజులైనా స్నేహ జాడలేదు. తనకి రోజు రోజుకి ఓపిక నశించిపోతుంది, అసహనం పెరిగిపోతుంది. ఎక్కడ ఉందో చరణ్ తెలిసినా చెప్పడు. ఎలా తెలుసుకోవాలో తెలియక పిచ్చి పట్టేలా ఉంది ప్రశాంత్కి. ఒకరోజు అలాగే ఆఫీస్కి వెళ్తున్న టైంలో సిగ్నల్ దగ్గర కారు ఆపాడు. ఆపోజిట్ రోడ్లో ఏదో గొడవ జరుగుతూ ఉండటంతో అటువైపు చూశాడు ప్రశాంత్. ఎవరో ఒక అమ్మాయి ఒక అతనితో గొడవ పడుతూ ఉంది. ఈ రోజుల్లో అమ్మాయిలకి బాగా ధైర్యం పెరిగిపోయింది అనుకుంటూ సిగ్నల్ పడటంతో వెళ్తూ మళ్ళీ గొడవ పడుతున్న అమ్మాయి వైపు చూశాడు ప్రశాంత్. స్లీవ్ మడతపెట్టి వాదిస్తున్న ఆ అబ్బాయిని లాగిపెట్టి కొట్టి తను కట్టుకున్న స్కార్ఫ్ తీస్తోంది. చూస్తున్న ప్రశాంత్ కళ్ళు విప్పారాయి. ఆ అమ్మాయి ఎవరో కాదు, స్నేహ. స్నేహాన్ని చూసి కార్ సడన్ బ్రేక్ వేయడంతో ఆ ఫోర్స్కి తల వెళ్ళి స్టీరింగ్కి గుద్దుకుంది. అబ్బా అనుకుంటూ తల రుద్దుకుని వెనక వెహికల్ గ్యాప్ లేకుండా హారన్ కొడుతూ ఉండటంతో కార్ పక్కకి తీశాడు. తల రుద్దుకుంటూనే స్నేహ కోసం చూసేసరికి ఆ అబ్బాయికి వేలు చూపించి వార్నింగ్ ఇస్తూ స్కార్ఫ్ కట్టుకుని స్కూటీ స్టార్ట్ చేసి రివర్స్ చేసుకుని ప్రశాంత్ ఉన్న వైపు వస్తోంది. తను ఇటే వస్తుంది అని అర్థమై ప్రశాంత్ గుండె వేగం పెరిగింది. కార్ దిగి తనని చూడనట్టుగా ఫోన్ మాట్లాడుతున్నట్టు యాక్ట్ చేస్తున్నాడు. స్నేహ ప్రశాంత్ని క్రాస్ చేసి వెళ్తూ లాస్ట్ మినిట్లో ప్రశాంత్ని చూసింది. అంతే, కళ్ళు పెద్దవి అయిపోయాయి. వామ్మో, హిట్లర్ ఇక్కడున్నాడేంటి, నన్ను చూసేశాడా అనుకుంటూ అద్దంలో నుండి చూస్తోంది. ఫోన్ మాట్లాడుతూ కనిపించాడు. ఫోన్ మాట్లాడటానికి ఆగి ఉంటాడు, నన్ను చూడలేదు. చూస్తే ఎందుకలా సైలెంట్గా ఉంటాడు, అనవసరంగా భయపడి చచ్చాను అనుకుని రిలాక్స్ అయ్యి ఆగకుండా వెళ్తోంది. తనని కొంత దూరం వెళ్ళనిచ్చి కార్ అక్కడే పెట్టేసి ఆటో మాట్లాడుకుని తన వెనక ఫాలో అవ్వడం స్టార్ట్ చేశాడు. ఆటో డ్రైవర్కి 500 నోటు ఆశ చూపించి ఆ స్కూటీని మిస్ అవ్వకుండా ఫాలో అవ్వాలి అని చెప్పి తను ఎక్కడ మిస్ అవ్వకుండా ఫోకస్ అంతా స్నేహ మీదే పెట్టాడు ప్రశాంత్. అతనికి ఇంకేం వినిపించట్లేదు, కనిపించట్లేదు. స్నేహ స్కూటీ ఒక ఇంటి ముందు ఆగింది. హడావిడిగా దిగి స్కూటీకి కీ కూడా వేయకుండా లోపలికి పరిగెత్తింది. ఇదేంటి ఇలా వెళ్ళింది, కొంపు తీసి చూసేసిందా అనుకుని స్నేహ కోసం వెయిట్ చేస్తున్నాడు ప్రశాంత్. కంగారుగా లోపలికి వెళ్ళిన స్నేహ ఝాన్సీ దగ్గరికి వెళ్ళి, ఏమైంది, ఎందుకు డ్యూటీకి వెళ్ళి తిరిగి వచ్చేసావు అని అడిగింది. ఏం లేదు దినా, కొంచెం తలనొప్పిగా ఉంది అంది ఝాన్సీ. ఇది ఆల్రెడీ ఫోన్లో చెప్పావు, అది నిజం కాదు. అయినా నీ వాయిస్లో చేంజ్ నేను కనిపెట్టలేదు అనుకుంటున్నావా, ఎందుకు ఇంకా దాస్తున్నావు? ఝాన్సీ సైలెంట్గా ఉంది. పోనీ ఏమైందో నేను చెప్పనా? ఝాన్సీ తలెత్తి స్నేహాన్ని చూసింది. నిన్ను హాస్పిటల్లో ఒకడు వెంటబడి వేధిస్తున్నాడు, వాడి వల్ల నువ్వు ఇలా వెనక్కి వచ్చేసావు అంతేనా?
ఝాన్సీ అవును అన్నట్టు తల ఊపింది. సరే, వాడింక నీ జోలికి రాడు, వస్తే గనక నాతో చెప్పు అంది స్నేహ. ఏం చేశావు వదినా? ఏం చేశాను, నా స్టైల్లో వార్నింగ్ ఇచ్చానులే, నువ్వు ఇంక దీని గురించి ఆలోచించకు. అది సరే, నేనెప్పుడూ అతను ఏడిపిస్తున్నాడు అని నీతో చెప్పలేదు, మరి నువ్వెలా తెలుసుకున్నావు? అవన్నీ సీక్రెట్స్, చెప్పకూడదు. పర్లేదు చెప్పొదినా. అంతే అంటావా? సరే విను, నేను ఒకసారి నిన్ను పిక్ చేసుకోవడానికి వచ్చినప్పుడు నీకోసం వెయిట్ చేస్తూ ఎంతసేపటికి రాకపోయేసరికి లోపలికి వచ్చాను. రిసెప్షన్లో అడిగితే నువ్వు ఎక్కడున్నావో చెప్పారు. అలా నిన్ను వెతుక్కుంటూ వస్తున్నప్పుడు నువ్వు అతని చెంప పగలగొట్టడం చూశాను. అప్పుడు నీ తెగువ చూసి పర్లేదు మా ఝాన్సీలో కూడా ధైర్యం ఉంది అనుకున్నాను. కానీ నువ్వు ఇలా లోపల నరకం చూస్తున్నావని ఈరోజే నీ మాటలో తెలిసింది. అందుకే నీకున్న ప్రాబ్లంని సాల్వ్ చేశాను. ఒక్కోసారి కఠిన పరిస్థితులు ఎదురవుతాయి ఝాన్సీ, వాటిని సమయస్ఫూర్తితో పరిష్కరించుకోవాలి. కానీ పరిస్థితులకి తలొగ్గి కాదు, ఆవేశం ఉండాలి, కానీ దాంతోపాటు ఆలోచన కూడా ఉండాలి. నీ లైఫ్లో నీకు వ్యతిరేకంగా ఎలాంటి సిచ్యువేషన్ ఎదురైనా దానికి ఎదురెళ్ళి మరీ పోరాడు, అంతేకాని తల వంచకు. సరే, నాకు ఆఫీస్కి టైం అవుతుంది, వెళ్ళాలి. ఇప్పుడు నువ్వు హాస్పిటల్కి వెళ్తావని అనుకుంటున్నా. ఝాన్సీ స్నేహాన్ని హక్ చేసుకుని, thanks వదినా, నువ్వు నాకు ఇచ్చిన ఈ స్పిరిట్తోనే నేను హాస్పిటల్కి ధైర్యంగా వెళ్తాను అంది నవ్వుతూ. గుడ్, రా నేను డ్రాప్ చేస్తా అని ఇంటికి తాళం వేసి ఇద్దరు స్కూటీ మీద హాస్పిటల్కి వెళ్ళారు. ఇక్కడ ప్రశాంత్ ముందు హాస్పిటల్కి ఎందుకు అని కంగారు పడినా ఝాన్సీని డ్రాప్ చేసి వెళ్ళడంతో ఊపిరి పీల్చుకున్నాడు. తన వెనకే ఆటోలో ఫాలో అవుతూ ఈ మిర్చి నన్ను ఊరంతా తిప్పిస్తుందిగా అనుకున్నాడు మనసులో. స్నేహ ఆఫీస్కి చేరుకుని స్కూటీ సెల్లార్లో పార్క్ చేసి మెడలో ఐడి కార్డుతో బ్యాగ్ తగిలించుకుని టైం అయిపోతూ ఉండటంతో వడివడిగా స్టెప్స్ ఎక్కి లోపలికి వెళ్ళిపోయింది. స్నేహ పనిచేస్తున్న ఆఫీస్ ఇదేనా అని కంపెనీ నేమ్ బోర్డ్ చూసి, ఇది గోకుల్ ఆఫీస్ కదా, Mirchi be ready to face me అని మనసులో అనుకుని ఆ తర్వాత ఆటో అతన్ని తన కారున్న ప్లేస్కి పోనివ్వమని చెప్పి అతనికి ఇస్తా అన్న డబ్బిచ్చి తన కారు తీసుకుని ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఆ రోజంతా ఫ్రెష్ మైండ్తో ఏదో సాధించిన ఫీల్లో ఉన్నాడు ప్రశాంత్. ఆ ఉత్సాహంతోనే వర్క్ చేశాడు. మధ్యలో చరణ్ ఫోన్ చేశాడు ప్రశాంత్కి. స్నేహ ఎక్కడుందో నాకు తెలుసు అన్న విషయం ఇప్పుడే తెలియకూడదు, లేదంటే ఇద్దరు కలిసి మళ్ళీ ఏదో ఒక గూడు పుటాని చేస్తారు అనుకుని లిఫ్ట్ చేసి, చెప్పరా చెర్రీ అన్నాడు. ఏరా ఏదో తెలుసుకుంటాను అన్నావు, ఏమైంది? నువ్వు మీ చెల్లి పెద్ద జాదుగాలురా, అంత ఈజీగా దొరికేస్తారా? వెతుకుతున్నా వెతుకుతూనే ఉన్నా అన్నాడు నిట్టూర్పుగా. మేమెంత తెలివైన వాళ్ళమైనా నీ ముందు దేన్ని దాయలేం, దాచలేం.
చూసావా, బాగా తెలివి మీరిపోయారా మీరు. చెప్తా, నాకు టైం వస్తుంది, అప్పుడు చెప్తా, ఫోన్ పెట్టరా వెదవా అంటూ కాల్ కట్ చేశాడు. మెంటలోడా అని నవ్వుకున్నాడు చరణ్. చరణ్ కాల్ కట్ చేశాక వేరే నెంబర్ నుండి ఫోన్ వచ్చింది ప్రశాంత్కి. స్క్రీన్ మీద కనిపించిన పేరు చూసి చిరాగ్గా పక్కన పెట్టేశాడు. అయినా కంటిన్యూగా మోగుతుంటే లిఫ్ట్ చేసి, నీకు ఒకసారి చెప్తే అర్థం కాదా, ఎందుకు అన్నిసార్లు ఫోన్ చేసి విసిగిస్తున్నావు? నాకు నీతో మాట్లాడటం ఇష్టం లేదు Pooja, please don't call to me. Prashanth ఒక్క నిమిషం, నేను చేసింది తప్పే కాదనను, నీ అభిప్రాయం తెలుసుకోకుండా మీ ఇద్దరి మధ్యలో రావడం తప్పే, దానికి నాకు ఇంత పెద్ద శిక్ష వేయకు. ఎనఫ్ పూజ, నీ వల్ల చాలా అయింది, ఇప్పటికీ జరిగింది చాలు అంటూ కాల్ కట్ చేశాడు. సారీ ప్రశాంత్, స్నేహ దూరం అయితే నాకు దక్కుతావని అనుకున్నాను, కానీ స్నేహ ఉంది నీ మనసులోనే కాదు, తనే నీ జీవితం అని అర్థమైంది. ఈ విషయాన్ని నేను చాలా లేట్గా తెలుసుకున్నాను, కానీ అప్పటికే మీరిద్దరూ విడిపోయారు, నన్ను క్షమించు అనుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. ప్రశాంత్ స్నేహాన్ని కలవచ్చు అని ఒకే ఒక కారణంతో గోకుల్ కంపెనీతో డీల్ కుదుర్చుకున్నాడు. గోకుల్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు స్నేహ కోసం చూశాడు, కానీ తను కనిపించలేదు. ఆ తర్వాత అభయ్ చొరవతో తను పనిచేస్తున్న కంపెనీ గ్రోత్ గురించి ఆలోచించి స్నేహ ప్రశాంత్ ఆఫీస్కి రావడం జరిగింది. స్నేహాన్ని ఎలా కలుద్దాం అనుకుంటున్న ప్రశాంత్ తనంతట తానుగా అనుకోని విధంగా స్నేహ ఎదురైంది. ప్రశాంత్ తనని గుర్తుపట్టేశాడు అన్న విషయం స్నేహకి తెలియదు. పరంధామయ్య మనుషులు తనని ఫాలో చేస్తున్నారని తెలిసినా వారి నుండి తప్పించుకు తిరుగుతోంది. కానీ వారిని ఎదిరించే ప్రయత్నం చేయలేదు స్నేహ. కారణం, తను ఏ కారణం చేత ప్రశాంత్ని వీడి వచ్చిందో అదే కారణం. అలా అనుక్షణం అలర్ట్గా ఉంటూ తనని తను కాపాడుకోవడమే కాకుండా పరంధామయ్యకి అనుమానం రాకుండా జాగ్రత్త పడుతోంది స్నేహ. ఎన్ని సాక్ష్యాలు సంపాదించినా అతనికి అగైనెస్ట్గా సరిపోకపోవడంతో స్నేహలో అసహనం పెరిగిపోయి ఆవేశం కన్నీళ్ల రూపంలో బయటకొచ్చి ఏడుస్తుంటే తనని ఫాలో చేస్తూ వచ్చిన ప్రశాంత్ పరుగున వచ్చి తనని హక్ చేసుకున్నాడు. ఎప్పుడు కూడా అతని కౌగిలి ఆమెకు కొండంత భరోసానిస్తుంది. కాసేపటికి నార్మల్ అయ్యి ప్రశాంత్ అక్కడే ఉంటే ప్రమాదమని తనతో కటువుగా మాట్లాడి పంపించేస్తుంది. ఇదంతా చాటు నుండి చూసిన అభయ్ స్నేహాన్ని అడిగితే అప్పుడు తన గతాన్ని చెప్తుంది. ఇది జరిగింది అభయ్, నా లైఫ్లో నాకంటూ మిగిలింది తానొక్కడే, అతన్ని కూడా దూరం చేసుకుని జీవోత్సవంలా బ్రతుకుతున్నాను నేను. దీనంతటికీ కారణమైన వారిని మాత్రం వదలను, ఎప్పటికైనా శిక్ష పడేలా చేస్తా అంది ఆవేశంగా. ఇలాంటి వాళ్ళని ఊరికమ్మం ఎక్కించినా తప్పులేదు స్నేహ, వీళ్ళకి మనుషులన్నా వారి ప్రాణాలన్నా లెక్కలేదు, స్వార్థపూరిత మనుషులు. అడగగానే నీ గతమంతా నాకు చెప్పావు, నువ్వు అడగకుండానే నీకొక విషయం చెప్పాలి స్నేహ అన్నాడు అభయ్. అది చెప్పాక నువ్వు నన్ను ఎలా చూస్తావో అని భయంగా ఉంది, కానీ చెప్పాలి. ఆ పరంధామయ్య అని ఎలా చెప్పాలో తెలియక సైలెంట్గా ఉన్నాడు అభయ్. అతని ఇంటెన్షన్ అర్థం చేసుకున్న స్నేహ నాకు తెలుసు అంది. అభయ్ అర్థం కాక చూస్తుంటే ఆ పరంధామయ్య మీ నాన్న అని నాకు తెలుసు అభయ్ అంది స్నేహ. ఇన్ని షాకులను అభయ్ మైండ్ పాపం తట్టుకోలేకపోతుంది. గుండె మీద చెయ్యి వేసుకుని వామ్మో వామ్మో ఈరోజు నన్ను చంపేయాలని ప్లాన్ చేసుకున్నావా? అతని మీద పగ నా మీద తీర్చుకోవాలని అనుకుంటున్నావా? ఎంత మోసం, ఎంత దగ అంటూ గుండెలు బాదుకుంటూ ఏదేదో మాట్లాడుతున్నాడు అబ్బాయి. ఎహె చీ ఆపు, ఏంటి నీ గోల? ఇక్కడ నేను సీరియస్గా మాట్లాడుతుంటే కామెడీ చేస్తున్నావు అంది స్నేహ నొసలు చిట్లించి. నీకు అలాగే అనిపిస్తుంది, పోయేది నా ప్రాణమే కదా. నీకేమైనా పిచ్చా? అలా అనుకుంటే నేను ఎప్పుడో అడ్డు తప్పించదాన్ని కదా అంది స్నేహ. దెబ్బకి నోరు మూసి స్నేహాన్ని చూశాడు. అతనికి ఎలా అయినా శిక్ష వేయాలి అనుకుంటున్న దాన్ని వాడి బయోడేటా ఏంటో తెలుసుకోలేనా? నాకు నీ గురించి తెలుసు, మీ అమ్మగారు ఎలా చనిపోయారో కూడా తెలుసు. అతనికి అసలు భూమి మీద బ్రతికే హక్కే లేదు, అయినా బ్రతికే ఉన్నాడు అంటే ఇంకెన్ని ప్రాణాలను తీస్తాడో. అతనికి త్వరగా శిక్ష పడేలా చెయ్యి స్నేహ అన్నాడు అభయ్ ఆవేశంగా. నేను అదే పనిలో ఉన్నాను అభయ్, కానీ ఎంత ప్రయత్నించినా అతను ఏదో ఒకటి చేసి తప్పించుకుంటున్నాడు. గట్టిగా నిలబడదాం, ఎదురు తిరుగుదామని అనుకుంటే నా ప్రశాంత్ ప్రాణాలు, తనకేమైనా అయితే నేనున్నా లేనట్టే అంది స్నేహ. పోనీ నేనేమైనా చేయగలనేమో ఆలోచించు స్నేహ. నువ్వు చెప్పేది ఏదైనా అదెంత కష్టమైనా అతనికి శిక్ష పడుతుంది అంటే ఖచ్చితంగా చేస్తాను. వద్దబ్బాయి, నువ్వు కొడుకు అని కూడా చూడడు వాడు. నా స్వార్థం కోసం నిన్ను బలి చేయలేను. చరణ్ గారు నీకెలా హెల్ప్ చేస్తున్నారో నేను కూడా అంతే స్నేహ, ప్లీజ్. అయినా ఇందులో నా స్వార్థం కూడా ఉంది. మా అమ్మ ప్రాణాలు పోయేలా చేసినందుకు కొంచెమైనా నీకు హెల్ప్ చేసి అతనికి శిక్ష పడేలా చేయగలిగితే చాలు, మా అమ్మ ఆత్మకి అప్పుడే శాంతి కలుగుతుంది. స్నేహ కాసేపు ఆలోచించి, సరే అభయ్, నేను ఆలోచించి చెప్తాను. ఒక్క డౌట్ అడగనా? అడుగు. అడగగానే నీ గతం అంతా నాకు చెప్పావు, ఎందుకో తెలుసుకోవచ్చా? నిన్ను నా ఫ్రెండ్ అనుకున్నాను అబ్బాయి, నన్ను ప్రేమించాను అన్నావు. ఎంతలా నా మాటలతో నిన్ను హర్ట్ చేసినా నువ్వు నన్ను నా మాటలని ఎప్పుడూ నెగిటివ్గా తీసుకోలేదు. ఇది కారణమని అప్పుడు నేను చెప్పే సిచ్యువేషన్లో లేను, ఎందుకంటే చుట్టూ ఉంది అతని మనుషులు. ఇప్పుడు కూడా మనల్ని అబ్జర్వ్ చేస్తున్నారో లేదో నాకు తెలియదు, కానీ ఎప్పటికైనా నీకు ఈ విషయం తెలియాలి. నా మనసు నా దగ్గర లేదు, అది వేరొకరికి సొంతమని. అందుకే చెప్పాను. నువ్వు అడిగావు కాబట్టి కాదు, నాకు చెప్పాలనిపించింది చెప్పాను అంది దూరంగా విసిరేసిన బ్యాగ్ తీసి తగిలించుకుంటూ. మొత్తం చెప్పి మళ్ళీ లాస్ట్లో ఆ చురక ఎందుకో, నువ్వు స్నేహవి అని గుర్తు చేయడానికా అన్నాడు అభయ్. నేను చేయకపోయినా నీకు గుర్తుంటుంది లేరా అని అభయ్ భుజం తట్టింది. రానా అని నోరు తెరిచాడు. ఇప్పుడు నువ్వు నా ఫ్రెండ్ కదరా అంది స్నేహ నవ్వుతూ. నిజంగానే ఫ్రెండ్నేలే, ఇంకా ఏ ముహూర్తాన ఫ్రెండ్స్లా ఉందామన్నానో కానీ అదే ఫిక్స్ అయింది ఆఖరికి అన్నాడు నిట్టూర్పుగా. అంత డిసప్పాయింట్ అవ్వకు, నా మాట విని ఆ నిషాకి ఓకే చెప్పేయి, ఇద్దరి ఈడు జోడు బాగుంటుంది, ఏమంటావు?
ఈ జన్మకి ఇంకెవరూ వద్దు తల్లి, నన్ను ఇలా వదిలే అన్నాడు అభయ్ దండం పెడుతూ. బాగుపడరా అంటే నా చావు నేను చస్తా అన్నాడంట నీలాంటివాడు. సరే నీ ఇష్టం అని వెళ్తూ మళ్ళీ వెనక్కి తిరిగి, ఇదిగో నీకంతా తెలుసు, అన్నీ తెలిసి కూడా మళ్ళీ నన్ను హిట్లర్ ఆఫీస్కి వచ్చేలా ప్లాన్లు చేయకు. నా తెలివితేటలు ఎవరి దగ్గరైనా పనిచేస్తాయి కానీ ఆయన దగ్గర కాదు. పొద్దున్నంటే ఫేస్కి స్కార్ఫ్ తీయలేదు కాబట్టి ఎలాగో తప్పించుకున్నాను. ఇది తెలిసి చేశావో నా సంగతి తెలుసుగా అని వేలు చూపించి అక్కడి నుండి స్కూటీ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయింది. వెళ్తున్న తననే చూస్తూ, ఈ జన్మకి నువ్వు నాకు దక్కే అదృష్టం లేదు Sneha. I am the most unlucky person నీ విషయంలో. ప్రశాంత్ కన్నా ముందే నేను నిన్ను కలిస్తే ఎంత బాగుండేది. Still I love you Sneha. నీ గతం తెలిసాక నీ మీద ప్రేమ ఇంకా పెరిగింది అనుకుంటూ ఉంటాడు. ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి అలా ఆలోచిస్తూ కూర్చుంది స్నేహ. అక్కడ ప్రశాంత్ కూడా బాల్కనీలో నుంచుని చంద్రుడిని చూస్తున్నాడు. ఇద్దరూ ఏం ఆలోచించడం లేదు కానీ ఇంకెన్నాళ్ళు ఇలా అనే నిరాశతో స్నేహ, ఎప్పుడు వస్తావు మిర్చి, మళ్ళీ నా లైఫ్లో ఎప్పుడు సంతోషాన్ని నింపుతావు అని నిరీక్షణతో ప్రశాంత్. ఇద్దరికి ఒకరి రూపం ఒకరికి కళ్ళ ముందు మెదులుతోంది. ఒకరినొకరు మిస్ అవుతున్నాం అన్న భావన ఇద్దరి మదిలోకి చేరి మనసు భారంగా అయ్యి కళ్ళు చెమర్చాయి. వాటిని తుడుచుకుని ఏదో నిర్ణయానికి వచ్చిన వాళ్ళలా ఇద్దరి ఫేస్లో నవ్వు ఒకేసారి వచ్చి చేరింది. మనుషులు వేరైనా మనసులు ఒకటే అంటే ఇదేనేమో. పరంధామయ్యకి శిక్ష పడేలా చెయ్యాలి అనే ప్లాన్ స్నేహదైతే, స్నేహ చేసే పనులని ఎలా అయినా తెలుసుకోవాలి అనేది ప్రశాంత్ ప్లాన్. ఎలాగైనా రేపటి నుండే వారి ప్లాన్లు అమలు చేసుకోవాలి అనుకుని రేపటి గురించి కలలు కంటూ ఆ రాత్రి ప్రశాంతంగా పడుకున్నారు. ఆ తర్వాతి రోజు ప్రశాంత్ అందరికంటే ముందుగా ఆఫీస్కి వచ్చాడు. అంతకు ముందు రోజు అభయ్ సబ్మిట్ చేసిన ప్రాజెక్ట్ని రీడ్ చేస్తున్నాడు. అంతా బాగానే ఉంది. సగం ప్లానింగ్ ఇచ్చేశాడు, మిగతా సగం ఇచ్చేలోపు ప్రాజెక్ట్ స్టార్ట్ చేయొచ్చు. కానీ ఆ మేడంని ఈ ఆఫీస్కే రప్పించాలి. ఇక్కడ నేను ఉంటాను కదా, తను ఇంకా ఈ చుట్టుపక్కలకు కూడా రాకూడదని ఫిక్స్ అయి ఉంటుంది. ఏదో ఒకటి చెయ్యాలి, ఎలా అని థింక్ చేస్తున్న ప్రశాంత్ దగ్గరికి వచ్చాడు అభయ్. గుడ్ మార్నింగ్ సార్ అన్నాడు అభయ్. ఫైల్లో పెట్టిన తల పైకి లేపి అభయ్ని చూసి, మార్నింగ్ అభయ్, కూర్చో అన్నట్టుగా చైర్ వైపు చూపించాడు ప్రశాంత్. Thank you అని చెప్పి కూర్చుని సైలెంట్గా ఉన్నాడు అభయ్. చెప్పు అభయ్ అన్నాడు ఫైల్ చూస్తూనే. అది ప్రాజెక్ట్ సబ్మిట్ చేశాను, చూసి ఎలా ఉందో చెప్తారని. ఇప్పుడే చూస్తున్నాను. ఇచ్చిన టైం కంటే ముందే సగానికి పైగా కంప్లీట్ చేశారు. వెల్ డన్ అభయ్. ఇది నా ఒక్కడి వర్క్ మాత్రమే కాదు, మా టీమ్ లీడ్ హెల్ప్ కూడా ఉంది సార్. తను గైడ్ చేయడంతోనే ఇంత త్వరగా మీకు ప్రాజెక్ట్ గురించి డీటెయిల్స్ సబ్మిట్ చేయగలిగాను అన్నాడు అభయ్. ఓకే, తనని పిలవండి, తను ఇక్కడ ఉండి వర్క్ చేస్తే ఇంకా త్వరగా కంప్లీట్ అయిపోతుంది కదా.
నేను కూడా తనని కలవాలి అనుకుంటున్నాను అన్నాడు ప్రశాంత్. ఎవరో తనకి ముందే తెలుసు కాబట్టి. వామ్మో, ఈయన తెలిసి అన్నారో తెలియకన్నారో కానీ ఇప్పుడు మళ్ళీ ప్రశాంత్ ఆఫీస్కి రమ్మంటే స్నేహ నన్ను ఇక్కడే గొయ్యి తీసి కప్పెట్టేస్తుంది. ఏం చెయ్యాలరా దేవుడా అనుకుంటూ ఉంటాడు. ఎనీ ప్రాబ్లం అని అడిగాడు ప్రశాంత్. ప్రాబ్లం అని చిన్నగా అంటారేంటండి బాబు అనుకున్నాడు మనసులో. అంటే తను ఇక్కడికి వస్తుందో రాదో మీరు చెప్పమన్నట్టుగా తనకి ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తాను సార్ అన్నాడు అభయ్. ఓకే ఫైన్, తనకి ఇక్కడికి రావడం ఇబ్బంది అయితే నేనే మీ ఆఫీస్కి వస్తాను, మీరు కూడా అక్కడే వర్క్ చేయండి, నేను రోజు వచ్చి వర్క్ అబ్జర్వ్ చేస్తాను అన్నాడు ప్రశాంత్. డౌట్ లేదు, ఈరోజు నాకు తద్దినం కన్ఫర్మ్ అనుకుని నేను ఒకసారి మా మేడంతో మాట్లాడతాను అని చిన్నగా నవ్వి బయటకు వచ్చాడు ఆ అబ్బాయి. నువ్వు మాట్లాడేలోపు నేను గోకుల్తో మాట్లాడతాను అని ఫోన్ తీసుకుని స్నేహ బాస్ అయిన గోకుల్కి ఫోన్ చేశాడు ప్రశాంత్. హలో మిస్టర్ గోకుల్, మీరు సబ్మిట్ చేసిన ప్రాజెక్ట్ నాకు నచ్చింది. తక్కువ టైంలోనే కంప్లీట్ చేసినందుకు మీ టీంని అభినందించకుండా ఉండలేకపోతున్నాను. ఇలాంటి టీంతో వర్క్ చేయడం నాకు చాలా హ్యాపీనిచ్చింది. మిగతా ప్రాజెక్ట్ అంతా నేను మీ టీంతో కలిసి వర్క్ చేయాలి అనుకుంటున్నాను. Will you please arrange it అన్నాడు Prashanth. It's our pleasure sir, నేను ఇప్పుడే మా టీంని మీ దగ్గరికి పంపిస్తాను అన్నాడు గోకుల్. Thank you Gokul అని ఫోన్ పెట్టేసి, రే ప్రశాంత్, నీవి మామూలు తెలివితేటలు కాదురా అంటూ తన భుజం పైన తానే తట్టుకున్నాడు. మా మేడంతో మాట్లాడాలి అంటూ బయటకు వెళ్ళిన అభయ్ దేవుడా అనుకుంటూ గుండె మీద చెయ్యి వేసుకుని స్నేహకి కాల్ చేశాడు. అప్పటికే గోకుల్ స్నేహాని ప్రశాంత్ ఆఫీస్కి రమ్మని ఆర్డర్ పాస్ చేయడంతో మెంటల్ మీద ఉన్న స్నేహ ఫోన్ లిఫ్ట్ చేయడంతో తిట్ల దండకం స్టార్ట్ చేసింది. తల కొట్టుకుంటూ తను అంతలా తిడుతుంటే బిక్క మొహం వేసుకుని వింటున్నాడు అభయ్. నేను నీకు ముందే చెప్పాను కదా ఆఫీస్కి నేను రాను అని. నా సిచ్యువేషన్ తెలిసి కూడా నువ్వు నన్ను అక్కడికి రప్పించాలి అని చూస్తున్నావా? ఆ మాత్రం వర్క్ చేయడం కూడా రానోడివి, నీకు జాబ్ ఎందుకురా? వెళ్ళి మూసి నదిలో దూకు అంటూ కోపంగా అరుస్తూ ఉంటుంది స్నేహ. అమ్మ తల్లి, ఒక్క నిమిషం నేను చెప్పేది విను. అసలు నేను నిన్ను ఇక్కడికి తీసుకురావడానికి ఏ ప్లాన్లు వేయలేదు. ప్రశాంత్ గారే అడిగారు, కానీ నేను మా మేడంని అడిగి చెప్తాను అన్నాను. ఎక్కడ అనుమానం వస్తుందో అని నీ పేరు కూడా అక్కడ మెన్షన్ చేయలేదు తెలుసా అన్నాడు అభయ్ మేనేజ్ చేసినట్టుగా. స్నేహ అప్పటికి కొంచెం కూల్ అయ్యి, బాస్ ఆర్డర్ ఏం చేస్తాం, వస్తున్నాను అంటూ కాల్ కట్ చేసింది. బాగా బీపీలో ఉన్నట్టుంది, ఏం చేస్తాం తప్పదు అనుకుని వెళ్ళి తన సీట్లో తల పట్టుకుని కూర్చున్నాడు. తనని చూసి ఏమైందిరా అన్నాడు రవి. ఏముంది బాబు, స్నేహ ఇక్కడికి వస్తుంది, ఇక్కడికి రప్పించడానికి ఏ ప్లాన్లు వేయొద్దు అని నిన్నే వార్నింగ్ ఇచ్చింది. తెల్లారేసరికి తను కూడా ఇప్పుడు రోజు ఇక్కడికే వచ్చి వర్క్ చేసేలా వచ్చింది సిచ్యువేషన్.
అయితే అన్నాడు రవి. అయితేనా? స్నేహ ఇక్కడికి వస్తే ఇంకేమైనా ఉందా అన్నాడు తల రుద్దుకుంటూ. ఏమవుతుంది? అదే ప్రశాంత్ అని ఆగిపోయి తలెత్తి రవి వైపు చూసి, హో నీకు అసలు మ్యాటర్ తెలియదు కదా, వామ్మో కొంచెం జాగ్రత్తగా ఉండాలి, అలవాటులో పొరపాటు వాగేసేలా ఉన్నాను అనుకుని సైలెంట్గా ఉన్నాడు. చెప్పవేంట్రా, ఏదో చెప్తూ ఆగిపోయావు ఏంటి అన్నాడు రవి. ఏం లేదు లేరా, తను ఇప్పుడు ఇక్కడికి వస్తే ఇదంతా నేనే చేయించాను అనుకుంటుందేమో అని చిన్న టెన్షన్ అంతే. ఓస్ అంతేనా అంటూ తను వర్క్లో పడిపోయాడు. వీడేంటి ఇంత లైట్ తీసుకున్నాడు అనుకుని, దేవుడా పొద్దు పొద్దున్నే ఎంత పని చేసావయ్యా, అన్యాయంగా తిట్లు తిన్నాను అనుకుంటూ పైకి చూస్తూ ఉంటాడు. అలా ఉండగానే స్నేహ క్యాబిన్ డోర్ విసురుగా తీసి నుంచుని ఉంది. కోపంగా కళ్ళు పెద్దవి చేసి చూస్తున్న స్నేహాన్ని చూస్తే ముసుగేసుకొచ్చిన అమ్మోరులా కనిపించింది అభయ్కి. తనని అలా చూసి, తుతు పట్ట పగలే ఇలా భయపడితే ఎలా తల్లి అన్నాడు అభయ్. నిన్ను అంటూ చేతిలో ఉన్న బ్యాగ్ అభయ్ మీదకి విసిరేసింది. ఎంత కోపం ఉంటే మాత్రం అలా చేతిలో ఏది ఉంటే అది విసురుతావా? ఎదుటి మనిషివి ప్రాణాలు తల్లి, గుర్తుపెట్టుకో. నీకు గుర్తుండాల్సినవి ఉంటే నాకు ఉంటాయి అంటూ కుర్చీలో కూర్చుని, ప్రశాంత్ గారు పిలిస్తే నువ్వే వెళ్ళు, నేను రాను అంటూ ఉండగానే ప్యూన్ వచ్చి, మేడం గారు మిమ్మల్ని సార్ పిలుస్తున్నారండి అన్నాడు. స్నేహ అభయ్ వైపు చూసింది వెళ్ళు అన్నట్టుగా. ఇది అన్యాయం అన్నట్టుగా చూస్తున్నాడు అభయ్. అస్సలు కాదు అన్నట్టుగా తల ఊపి వెళ్ళు అన్నట్టు సైగ చేసింది. గట్టిగా ఊపిరి వదిలి అలాగే అని వెళ్ళాడు అభయ్. ప్రశాంత్ ఏమన్నాడో కానీ మొహం వేలాడేసుకుని వచ్చాడు. స్నేహ నువ్వే వెళ్ళు అన్నాడు. సార్ నీతోనే మాట్లాడాలంట, నువ్వే వెళ్ళు స్నేహ ప్లీజ్. అయినా నిన్ను పిలిచినప్పుడు నన్ను పంపించడం పద్ధతి కాదు అని నీకు తెలియదా? మన మీద బ్యాడ్ ఇంప్రెషన్ రాకముందే వెళ్ళు ప్లీజ్ అని అభయ్ అనడంతో తప్పక సరే అని స్కార్ఫ్తోనే ఉంది కాబట్టి ధైర్యంగా వెళ్ళింది. కానీ లోపల మాత్రం భయంగానే ఉంది, గుర్తుపట్టేస్తాడేమో అని. భయం భయంగా వెళ్ళి వణుకుతున్న చేతులతోనే డోర్ ఓపెన్ చేసి may I come in sir అంది చిన్నగా. ఎస్ అన్నాడు ఫైల్ చూస్తున్నట్టుగా బిల్డప్ ఇస్తూ. వెళ్ళి సైలెంట్గా నుంచుంది. స్నేహ పావు గంట గడిచినా ఏం మాట్లాడకపోవడంతో సార్ పిలిచారు అంది స్నేహ అసహనంగా. ఫైల్ నుండి తల పైకెత్తి స్నేహాన్ని చూసి నీ పేరేంటి అని అడిగాడు ప్రశాంత్. పేరుతో పనేంటి ఈయనకి? అయినా అమ్మాయిలతో మాట్లాడటం ఎప్పుడు నేర్చుకున్నాడు? అంటే నేనున్నప్పుడు మాట్లాడటం రానట్టు యాక్ట్ చేశాడా దొంగ హిట్లర్ అని అనుకుంటూ ఉంటుంది. ఎంతసేపటికి సమాధానం లేకపోవడంతో హలో మిస్ అన్నాడు ప్రశాంత్ చైర్లో నుండి లేచి. అది నా పేరు పేరు అని చుట్టూ చూసి టేబుల్ మీద ప్రవళిక డిజైన్స్ అని కనిపిస్తున్న బ్రోచర్ చూసి, ప్రవళిక సార్, నా పేరు ప్రవళిక అనేసింది స్నేహ. హో, హిందూస్ నేమ్, మరి మొహానికి స్కార్ఫ్ ఏంటి అన్నాడు ప్రశాంత్. అది అది అంటుందే కానీ ఏం చెప్పాలో తెలియక చేతులు వణుకుతున్నాయి స్నేహకి. బాబోయ్, అబద్ధం చెప్పాలంటే ఇంత తడబడాలా, మరి వాడు అన్ని పాపాలు ఎలా చేశాడు అనుకుంటూ ఉంటుంది. మిమ్మల్ని మీస్, స్కార్ఫ్ ఎందుకు? మీరేమైనా తప్పు చేశారా, లేదా మీరు దొంగ? What do you mean sir అంది స్నేహ కోపంగా. తప్పు చేసిన వాళ్ళే ఇలా ఎవరికి తెలియకూడదు అని మొహాలు దాచుకుంటారు, అలా తమరు కూడానా అని అడుగుతున్నా మీస్. చూడండి సార్, ముసుగు వేసినంత మాత్రాన తప్పులు చేసినట్టు కాదు. తప్పు చేసిన వారి నుండి ఒక్కోసారి ప్రాణాలు కాపాడుకోవడానికి కూడా దాక్కోవాల్సి వస్తుంది. దాన్ని మీలాంటి వాళ్ళు పిరికితనం అనుకుంటారు, నాలాంటి వాళ్ళు నిజాన్ని కాపాడటం కోసం అంటారు అని కోపంగా చెప్పి, బై the by నేను స్కార్ఫ్ తీయకపోవడానికి నాకు పర్సనల్ రీజన్ ఉంది, సో ఇది మీరు అడగకుండా ఉండటమే బెటర్. నాతో మాట్లాడడానికి పిలిచారు అని చెప్పారు, మీరు మాట్లాడటం అయిపోతే నేను వెళ్తాను. అప్పటి వరకు స్నేహ కళ్ళనే చూస్తూ ఉన్న ప్రశాంత్ తేరుకుని, ఇదిగో మిగతా సగం ప్రాజెక్ట్కి సంబంధించిన డీటెయిల్స్, మీరు ఇక్కడే కూర్చుని చదివి మీకేం అర్థమైందో రిపోర్ట్ రాయండి అంటూ ఒక 30 పేజీలు ఉన్న బండలు ఒకటిచ్చాడు. దాన్ని చూసి చచ్చాను అని మనసులోనే అనుకుని, నేను క్యాబిన్కి వెళ్ళి రెడీ చేస్తాను అంటూ ప్రశాంత్ చేతిలో ఉన్న పేపర్స్ తీసుకుని ముందుకి కదులుతున్న స్నేహ చెయ్యి పట్టుకుని ఆపి, ఓయ్ మిర్చి అన్నాడు ప్రశాంత్. మన ప్రశాంత్ స్నేహాల గిల్లి కజ్జాలు మళ్ళీ స్టార్ట్ అయ్యింది. చూసేద్దాం తర్వాతి అప్డేట్లు. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.